నా యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ కర్నూలు వారు నాకు ఇచ్చినటువంటి ఎండోర్స్మెంట్ చూసేసి నాకు చాలా బాధ కలిగింది. ఆ బాధ ఏమిటి అని అంటే, ఇట్లా అన్నారు, మీరు ఏదైతే ఈ యొక్క దేవస్థానం చూస్తున్నారో ఈ దేవస్థానం వచ్చేసి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క దేవస్థానము, అలాగే సంతాన మల్లేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం అనేటువంటిది ఈ యొక్క క్షేత్రంలో కనపడచ్చు. ఈ క్షేత్రాన్ని పుష్పగిరి క్షేత్రం అని కూడా పిలుస్తారు. అయితే ఇది నదికి ఇటు ఒడ్డున ఉన్నటువంటి దేవస్థానం కనుక ఇది Kotluru పంచాయతీలో ఉంటుంది. అయితే వాళ్ళు పుష్పగిరి క్షేత్రంగానే పిలువబడుతుంది. వాటిపైన మనకు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా నేను మాట్లాడేది ఏంటంటే, భక్తులు ఇదైతే రోడ్డు నుంచి దేవస్థానం వెనక వైపు నుంచి భక్తులు అనేటువంటి వారు దేవస్థానానికి వెళుతా ఉన్నారు. సో ఇది తప్పు పద్ధతి. ఎందుకనంటే